కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వస్త్ర పరిశ్రమపై లేఖ రాయటాన్ని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తీవ్రంగా ఖండించారు. మరో 4 మాసాల్లో పదవి కోల్పోతున్న ఎంపీ బండి సంజయ్ కేంద్రం నుండి ఒక్క రూపాయి కూడా వస్త్ర పరిశ్రమకు సహకారం చేయలేదని ఆరోపించారు. గురువారం ఆయన vemulawada లో మీడియాతో మాట్లాడుతూ దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా బండి సంజయ్ లేఖ ఉందని, 2004లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక టెక్స్టైల్స్ పరిశ్రమను తీసుకొచ్చి నేతన్నలు ఆత్మహత్యలు చేసుకోకుండా భరోసా కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వమేనని అన్నారు. సిరిసిల్ల నేతన్నల కోసం 13,000 అంత్యోదయ కార్డుల్ని అందజేయటమే కాకుండా రాజీవ్ విద్యా మిషన్ ద్వారా పాలిస్టర్ పరిశ్రమ ఏర్పాటుకు కృషి చేశామన్నారు. గత ప్రభుత్వం చెల్లించని బిల్లులు కూడా చెల్లించేందుకు ప్రయత్నిస్తున్న సందర్భంలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్ల కోసమే బీజేపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారని, 20,000 మంది కార్మికులు ఉన్న ఈ ప్రాంతం నుండి వినోద్ కుమార్, బండి సంజయ్ కలిసి కాకతీయ టెక్స్టైల్స్ వరంగల్కు తరలించింది మీరు కాదా అని ప్రశ్నించారు. ఎంపీగా, రాష్ట్ర అధ్యక్షుడిగా, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న బండి సంజయ్ ఎందుకు జీఎస్టీని తొలగించేందుకు నిబద్ధతతో లేడని, 45 రోజులు కూడా గడవని ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం సరికాదని, చేతనైతే వస్త్ర పరిశ్రమ మీద ఉన్న జీఎస్టీని వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. నేతన్నలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని, కార్మికుడే ఓనర్ అయ్యే పథకాన్ని తీసుకొస్తామని అన్నారు. బతుకమ్మ చీరలతో ప్రతి ఏడాది 270 కోట్ల నుండి 300 కోట్ల చెల్లింపు జరిగిందని, ఇది కేవలం కొద్ది మందికి మాత్రమే లబ్ధి జరిగిందని, దీనిపై కూడా ప్రక్షాళన చేసే దిశగా ప్రభుత్వం ఆలోచనలో ఉందని అన్నారు. ఆయన వెంట పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, నాయకులు చిలక రమేష్, కనికరపు రాకేష్, పులి రాంబాబు, వంగల శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ పైన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు ప్రభుత్వానికి బహిరంగ లేఖ రాయడాన్ని మేము తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. పదవీ కాలం మరో 3-4 మాసాల్లో పూర్తవుతున్న కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్త్ర పరిశ్రమ సంబంధించి ఒక్క పైసా కూడా సాయం చేయలేనటువంటి కేంద్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో సిరిసిల్ల నేతనకు చేసినటువంటి సహకారం కానీ పరిశ్రమలు తీసుకురావడం కోసం చేసినటువంటి అంశాలను మరిచి దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా రేవంత్ రెడ్డి గారికి ఒక బహిరంగ లేఖను రాస్తూ గత ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ విధానం వల్లనే పరిశ్రమలకు ఈ విధంగా ఇబ్బంది తలెత్తుని చెప్పనేటువంటి ఆ లేఖ సారాంశాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నాం. కాంగ్రెస్ పార్టీ 2004 అధికారంలో వచ్చినప్పుడు అప్పటికే నేతన్నల ఇబ్బందిని గుర్తించి టెక్స్టైల్ పరిశ్రమను తీసుకొచ్చినటువంటి ఘనత ఈరోజు నేతన్నలను ఆదుకోవడానికి, మరణించిన కుటుంబాలు మరణించకుండా ఉండడానికి కోసం ఎక్స్గ్రేషియాను చనిపోయిన వారికి ఇస్తూ మరణించకుండా నేతన్నలకు భరోసా కల్పించిన 13,000 అంత్యోదయ కార్డులను అందజేసి వస్త్ర పరిశ్రమను రాజీవ్ విద్యా మిషన్ ద్వారా పాలిస్టర్ పరిశ్రమ తీసుకువచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. నేతన్నలను ఆదుకోవడానికి కోసం కాంగ్రెస్ పార్టీ అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రస్తుతం కూడా సిరిసిల్లలో ఉన్న నేతన్నలను ఆదుకోవడానికి కోసం ప్రత్యేకమైన దృష్టి ప్రభుత్వం సారిస్తున్న వేళ గత ప్రభుత్వం బిల్లులు చెల్లించక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడా సహకారం అందించాలని చెప్పి అనుకుంటున్నటువంటి సందర్భంలో ఈరోజు ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని నేతన్నల ఓట్ల కోసం నేతన్నలకు అనుకూలంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ నేత పార్లమెంట్ సభ్యుడిని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. టెక్స్టైల్ రంగంలో ఈ ప్రాంతంలోనే సిరిసిల్ల పేరు పొందినటువంటిది, నేతన్నలు 20,000 పైచిలుకు ఉన్నటువంటిది అందరికీ తెలుసు. అలాంటి సందర్భంలో కేంద్రం ద్వారా వచ్చినటువంటి కాకతీయ టెక్స్టైల్ రంగాన్ని, మెగా టెక్స్టైల్ను సిరిసిల్లలో కాకుండా అప్పటి బీఆర్ఎస్ నాయకుడు వినోద్ కుమారు, మీరు బీజేపీ ఎంపీ కలిసి వరంగల్కు తీసుకుపోయినటువంటి వాళ్ళు మీరు కాదా అంటున్నా. మొసలి కన్నీరు ఈరోజు కారుస్తున్నారు. ఆ రోజు టెక్స్టైల్ రంగంలో మెగా టెక్స్టైల్ పార్కును కాకతీయ పేరుతోని ఎందుకు మీరు వరంగల్ తరలించకపోయారు? ఈ ప్రాంత నేతన్నలకు మీరు అన్యాయం చేసిన వాళ్ళు కాదా అని అంటున్నా. అసలు మీరు నేతన్నల కోసం మాట్లాడే నైతిక హక్కే లేదంటున్నా. ఈరోజు జిఎస్టీ పేరిట నూలు పరిశ్రమను కూడా తీసుకొని రావడం వల్ల నేతన్నలకు ఎంత ఇబ్బంది అవుతుంది. జిఎస్టీని ఎత్తివేయాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని ఎంత పోరాటం చేసినా బీజేపీలో ఉన్న మీరు, ఇక్కడ అధ్యక్షుడిగా స్టేట్ అధ్యక్షుడు ఉండి ఇప్పుడు జనరల్ సెక్రటరీ ఉన్న మీరు ఆ నూలు పరిశ్రమని జిఎస్టీ ఎత్తివేసే కార్యక్రమం పోయి ఈరోజు మేము అధికారంలోకి వచ్చింది 45 రోజులు కాలే, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి నేతలకు అన్యాయం చేసినటువంటి మాట ఏది విడ్డూరంగా ఉంది, దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. నేతన్నల మనోనిబ్బరాన్ని ఈరోజు మనోనిబ్బరాన్ని పోగొట్టడానికి కోసం మీరు ఈరోజు ఎలాంటి కార్యక్రమం చేయకుండా ఈరోజు ఇక్కడికి వచ్చే టెక్స్టైల్ రంగంను మొత్తం వారందరూ కూడా ఏమాత్రం పట్టించుకోకుండా మీ హయాంలో ఇప్పుడు మళ్ళీ ఓట్ల కోసం ఏదైతే ఈ మాటలు బహిరంగ లేఖ రాసినారో దీన్ని మీరు తప్పుపడుతున్న మాట సందర్భంగా ముందుగా మీరు జిఎస్టీని ఎత్తివేయండి నూలు పరిశ్రమ మీద. ఈరోజు మేము నేతన్నలకు అనుకూలమైనటువంటి నిర్ణయం భవిష్యత్తులో కూడా ఇక్కడ rajannasiricilla జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో కూడా నేతన్నలతోటి ముఖ్యమంత్రి గారు ముఖాముఖి కూడా మాట్లాడడం జరిగింది. వర్కర్ టు ఓనర్గా మార్చే పథకాన్ని ఆనాడు ప్రారంభం చేయాలని చెప్పని అనుకున్నాం. తప్పనిసరిగా వర్కర్ టు ఓనర్ పథకాన్ని ప్రారంభించి నేతలందరికీ కూడా ఒక భరోసాను కల్పిస్తే వాళ్ళు మనోనిర్భరణ పెంపొందిస్తామని చెప్పనమాట. ఈరోజు బతుకమ్మ చీరలు ఇక్కడ తయారు చేసే క్రమంలో ఓ విమర్శ ఉంది, కేవలం 10 మందికి 12 మందికి ఉపయోగపడే విధంగా ఆ నిర్ణయం తీసుకుంది గత ప్రభుత్వాన్ని. ఏటా 270 కోట్లు, 90 కోట్లు, 300 కోట్ల వరకు ఇచ్చింది, నేతలకు అందలేని చెప్పిన విమర్శ ఉంది. దాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది, ఆలోచిస్తుంది. భవిష్యత్తులో నేతల కోసం ప్రయోజనాలను ఉపయోగపడే విధంగా ఈ ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట చెప్తూ నేతలందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ రాసిన బహిరంగ లేఖను మీరు గట్టిగా వ్యతిరేకించాల్సి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.